హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను వెదురు కొమ్ముల కోసం అడవికి అయితే వచ్చాను. సో వెదురు కొమ్ములు ఏ విధంగా ఉంటాయో మీకు అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే ఒక కొమ్ము అయితే తీసుకుందాము. సో ఇది వచ్చేసి చాలా పెద్ద కొమ్ములు అనమాట. సో సో మేమైతే ఈ విధంగా అయితే తీసుకుంటాం ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇదిగో ఈ విధంగా అయితే తీసుకుంటాం అనమాట. సో దీన్ని ఈ పైన తోక అయితే ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోము లాంటివి ఇదైతే మన శరీరంలో ఏమైనా పడితే చాలా డేంజర్ అనమాట, చాలా దుర్దేస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా, సో మా గిరిజన ప్రాంతంలో అయితే ఈ విధంగా అయితే ఈ తొక్కనైతే తీస్తారన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇలాగా ఇలాగా ఈ తొక్కనైతే తీసి పడేస్తారనమాట. ఇందులోనైతే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా తీయాలన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, కొమ్ము అయితే ఏ విధంగా ఉన్నాయో. సో వీటిని తోక తీసిన తర్వాత ఏం చేస్తారన్నది మీకు తెలిసినవే. సో వండుకొని తింటారన్నమాట. మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా వెదురు కొమ్ముల కూర అనేది తింటారన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వెదురు కొమ్ముల వీడియో గురించి ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో అలానే ఈ వెదురు కొమ్ముల కూర ఎంతమంది తినినారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అలానే మరిన్ని వీడియోస్ కోసం మన RAHUL TRIBAL VLOGS అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Bye friends.